చిన్న ఫ్లవర్ డిజైన్ అండి, new design.
న్యూ డిజైన్ ఇది, new model Pure. ఈ విస్కోస్లో మళ్ళీ న్యూ డిజైన్ వచ్చిందండి. ఇందులో కూడా రెగ్యులర్గా డిజైన్స్ వస్తున్నాయి, ప్లస్ అది కూడా ఆఫర్ రేటులోనే.
ఓకే,
ఫ్లవర్ డిజైన్ మారిపోయింది, పటోలా బార్డర్ కూడా డిజైనింగ్ మారిపోయింది.
పటోలా బార్డర్ కూడా మారిపోయింది.
డైలీ డిజైన్లు వస్తూనే ఉంటాయండి ఇందులో అయితే.
ఇది బ్లౌజ్.
చూడండి,
మనకి బోర్డర్ అనేది త్రీ లైన్స్గా మనకి సాటిన్ బోర్డర్ ఇచ్చేసారు. చక్కగా ఫ్లవర్స్ కూడా మంచి క్లాసీ లుక్ కలర్లో అయితే ఉన్నాయి.
classy look, క్రాస్ సెట్ వర్క్ అంటారు.
క్రాస్ సెట్
ఈ థ్రెడ్ లైన్స్ వచ్చి దీని మీద జీరో సీక్వెన్స్ ఉంటుంది.
లైన్స్ ఉన్నాయి సార్, షైనింగ్గా కనిపిస్తుంది
లైన్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి, షైనింగ్ ఉన్నాయి. మన మాటల్లో చెప్పాలంటే జిగిజిగేలుగా ఉంది అది.
అంది.
ఇచ్చోండి, బర్బరీ ఇచ్చోండి.
చాలా క్లాసీగా. బర్బరీయా సార్?
కొంగు వస్తుంది, కొంగు టదల్స్ వస్తాయండి.
ఓకే, అవును, ఇట్లా వర్క్ వచ్చేస్తుంది.
కొంగు పైన కూడా వర్క్ ఉంటుంది ఫుల్గా. ప్లస్ మొత్తం హెవీగా మురుగా ప్రింట్ వచ్చి కిందన మీకు Swarovski stone silver plus gold మ్యాచింగ్లో ఉంటుంది ఫుల్గా.
ఓకే, stone work. అవును,
మీకు ఇలాగా క్రాస్గా మొత్తం అడ్డం లైన్స్ అంతా మొత్తం మైకా ప్రింట్ వచ్చేస్తుందండి, Silver mica print.
మైకా ప్రింట్ వస్తుంది. ఇంకా మనకి గ్లిట్టర్ లాగా వచ్చేసింది, plus self weaving lines ఉన్నాయి.
Self weaving glitter zari lines ఉన్నాయండి.
అవును. So hi friends, once again welcome back to New Lagan Shah sarees warehouse అండి. ఈసారి sarees అయితే నిజంగా సమ్మర్ సీజన్ అయినా కూడా మంచి కూల్ కూల్ వెరైటీస్ అయితే మన వ్యూయర్స్కి అయితే అందిస్తూ ఉన్నారు. సో ఈరోజు కూడా అలాంటి రకాలు అయితే వీడియోలో అనేది మీరు చూడొచ్చు. ఈరోజు వీడియోలో కంప్లీట్లీ ఆల్ వెరైటీస్ ఉన్నాయి. వర్క్ బ్లౌజు, ఫ్యాన్సీ, మనకి చక్కగా డైలీ వేరు, పట్టు, అన్ని రకాలు.
డైలీ వేర్, పట్టు ఐటమ్ అన్నీ ఉన్నాయి రంగులు.
ఓకే సార్, ఈరోజు ఫస్ట్ స్టార్టింగ్ ఎక్కడి నుంచి చూద్దాం?
స్టార్టింగ్ మనం బ్లౌజ్ కాన్సెప్ట్ దీనిలో కొత్త మోడల్ చూపిస్తానండి, చాలా బాగుంది.
ఓకే సార్.
అంటే వర్క్ కొత్త కాన్సెప్ట్లో ఉందండి. రకాలైతే చాలా ఉన్నాయి, వెరైటీస్ కూడా చాలా ఉన్నాయండి. ఇంకా లగన్ షా sareesలో మా అక్క చెల్లెలకి తెలిసిందేనండి, డైలీ కొత్త కొత్త new new models new varieties వస్తూనే ఉంటాయండి.
అవును.
మళ్ళీ మళ్ళీ మా షాప్కి రావడానికి address Madina circle, Nayapul cross అయిన తర్వాత వచ్చేది మదీనా సర్కిల్. సర్కిల్ దగ్గర ఒకటే బాగా గుర్తుపెట్టుకోండి, సిగ్నల్ క్రాస్ చేయకముందే రైట్ సైడ్లో చిన్న యూటర్న్, ఆ యూటర్న్ తీసుకుని వెంటనే లెఫ్ట్లో రైమాండ్ షోరూమ్, కొంచెం ముందుకు వస్తే డిఎఫ్ఆర్ ఎక్స్క్లూజివ్ షోరూమ్ కనబడుతుందండి. దాని పక్కన ఒకటే గల్లి ఒకటే వీధి, ఆ వీధిలోనే ఎంట్రన్స్లో ఫస్ట్ లెఫ్ట్లోనే మా new Lagan Shah sarees warehouse కనబడుతుందండి. ఇంకా ఆన్లైన్ గురించి స్క్రీన్ పైన కనబడే నెంబర్కి మీరు కాల్ చేసుకొని పర్చేస్ చేసుకోవచ్చండి. ఇంకా help Line number కూడా ఉంది మేడం, ఇంకేమైనా ప్రాబ్లం ఉంటే హెల్ప్ లైన్ నెంబర్ కూడా కాల్ చేసుకోవచ్చు.
okay sir. అవును,
ఇంకా ఈరోజు చాలా ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ అండి, జిమిచూ కాదు ఇది, జిమిచూలో ఇంకొక వెరైటీ అనమాట ఇది.
ఇంకొక వెరైటీ.
కాబట్టి షైనింగ్ ఉంటుంది, లైన్స్ ఉంటాయి, చాలా బాగుంటుంది క్వాలిటీ.
అవును.
చూడండి మొత్తం కంప్లీట్గా ఇది saree design model.
ఓకే సార్. saree
ఇంకా తర్వాత దీనికి వచ్చే బ్లౌజ్ చూడండి, full blouse Light greenish అనమాట.
saree డార్క్లో ఉంది కాబట్టి blouse light colour.
ఇది చూడండి వర్క్ చూడండి ఎంత బాగుందో.
హ్యాండ్స్ వరకు చక్కగా వర్క్ ఇచ్చేసారండి ఫుల్గా.
ప్లస్ వడానం బెల్ట్ కూడా full work.
అండ్ మనకి వడ్రానం కూడా. Okay sir.
Colours కూడా చాలా బాగుంటాయండి, ఫ్యాన్సీ డార్క్ కలర్స్. ఇదిగోండి కలర్ మ్యాచింగ్ చూడండి, six colours matching set with catalogue combo box ప్యాకింగ్లో వస్తుందండి మొత్తం కూడా.
మరి Cost sir?
Only three ninety rupees, three ninety.
Three నైంటీయా? మనకి అసలు బ్లౌజ్ చూస్తుంటే చాలా షైనీగా మంచి హెవీగా కనిపిస్తుంది.
హెవీగా ఉంది లుక్, చాలా హెవీగా ఉందండి.
Okay sir.
ఇంకా నెక్స్ట్ ఇది నాన్ స్టాప్ సేల్ ఐటమ్ అండి. జరీ బార్డర్, ఇది మంచి ప్యాకింగ్లో హెవీ డోలాలో డబుల్ గ్యాప్
బోర్డర్ అయితే సేమ్ ఉంటుంది, అందులో వచ్చిన ప్రింట్స్ మాత్రం డిఫరెంట్ డిఫరెంట్ వస్తున్నాయి.
డిఫరెంట్ డిఫరెంట్ వస్తూ ఉంటాయి. ఇందులో ప్రింట్స్ డైలీ నాన్ స్టాప్గా వస్తూనే ఉంటాయి డిజైన్స్ అయితే.
ఎందుకంటే మనకి బోర్డర్ హిట్ అండి ఈ sarees.
హిట్. ఈ బార్డర్ బాగా ట్రెండింగ్ అండి ఇప్పుడు.
అవును.
ఇచ్చోండి, చాలా బాగుంది.
చూసారా ఎంత బాగుందో. ఇది మనకి పళ్ళు వస్తుంది. saree అంతా కూడా చిన్న ఫ్లవర్ డిజైన్ అండి, new Design.
న్యూ డిజైన్ ఇది, new model.
And మనకి బ్లౌజ్.
బ్లౌజ్ కూడా ఇందులో కూడా కలర్స్ చాలా బాగుంటాయండి, డార్క్ కలర్స్.
ఓకే సార్, డార్క్లో.
ఇది క్వాలిటీకి డిజైన్స్కి సేల్ అవుతుంది, ఫినిషింగ్కి సేల్ అవుతుందండి.
అవును.
ఇప్పుడు కూడా మా అక్క చెల్లెలు బాగా క్వాంటిటీ క్వాంటిటీ తీసుకుంటున్నారు ఇవైతే.
ఓకే సార్, మరి cost sir?
Only four sixty rupees, four sixty.
Four sixty. Okay sir.
మధ్యలో మనం జార్జెట్ ఇచ్చాం కదండి, విస్కోస్ ప్యూర్.
అవును.
ఈ విస్కోస్లో మళ్ళీ న్యూ డిజైన్ వచ్చిందండి. ఇందులో కూడా రెగ్యులర్గా డిజైన్స్ వస్తున్నాయి, ప్లస్ అది కూడా ఆఫర్ రేటులోనే.
ఓకే. అవునా?
ఇచ్చోండి
ఓకే. ఇది మనకి పళ్ళు విస్కోస్ మంచి ఆఫర్ ప్రైస్లో, అంటే సో కస్టమర్స్ వెయిట్ చేస్తూ ఉంటారు కదా.
పళ్ళు ఇచ్చోండి ఉంటారు.
అవును. అండ్ మనకి ఇది బ్లౌజెస్ సార్?
ప్లస్ దీనికి బ్లౌజ్ కూడా వస్తుందండి ఇలాగా, చాలా బాగుంటుంది. బ్లౌజ్ కూడా ప్యూర్ విస్కోస్దే వస్తుందండి ఇలాగా. ఇచ్చోండి Border colour మ్యాచింగ్దే blouse కూడా.
Okay sir. ఓకే. దీంట్లో కలర్స్.
కలర్స్ ఇవి. ఇదైతే ఇంక అందరికీ తెలుసు కదండి, మనం థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ మార్కెట్లో ఉన్న రేంజ్ ఐటమ్ని కూడా తక్కువలో తక్కువ ఇచ్చేసాం.
అవును.
అందుకే మరి ఊరికే రారండి మా అక్క చెల్లెలు లగన్ షా sareesకి. ఇక్కడ ఏముంది అలాగా మాయ అనుకుంటారు, ఈ మాయ రేట్లు మాయ అనమాట,
ఏం లేదండి, క్వాలిటీ ఎక్కువ, కాస్ట్ తక్కువ, అంతే.
అంతే. క్వాలిటీ ఎక్కువ, కాస్ట్ తక్కువ, ప్రైస్ కూడా only to only five fifty rupees,
ఓకే. Five fifty, thousand ఫిఫ్టీది ఉండేది ఫైవ్ ఫిఫ్టీకి వచ్చేసిందండి.
five fifty.
ఓకే.
Next ఇంకా మన రెగ్యులర్ బాక్స్లో ఇది special famous two fifty five famous rate అయిపోయిందండి ఐటమ్.
అవును. ఇంత రిపీటెడ్ డిజైన్స్ అవుతుందంటే ఏం లేదండి, అంత బాగా సేల్ అవుతుంది కస్టమర్స్ దగ్గర.
అంటే డైలీ కొత్త డిజైన్లు వస్తున్నాయి, అంత సేల్ అవుతుందనే వస్తుంది కదండి, ప్రొడక్షన్ అంత చేస్తున్నాయి.
అవును.
చూడండి డిజైన్ చూసారు ఎంత బాగుందో.
అవును.
మళ్ళీ ఫ్లవర్ డిజైన్ మారిపోయింది, పటోలా బార్డర్ కూడా డిజైనింగ్ మారిపోయింది.
పటోలా బార్డర్ కూడా మారిపోయింది.
డైలీ డిజైన్లు వస్తూనే ఉంటాయండి ఇందులో అయితే.
ఇది బ్లౌజ్.
సెల్ఫ్ డిజైన్ది బ్లౌజ్ వస్తుందండి.
Okay sir.
Colours కూడా చాలా బాగుంటాయి. ఇందులో చూడండి కలర్ మ్యాచింగ్, సూపర్ కలర్స్ చాలా బాగుంటాయి. ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయండి. ప్రతి ట్రిప్లో కలర్ చార్ట్ కూడా మారుతుంది మీకు, డిజైన్లు కూడా మారుతూనే ఉంటాయండి.
ఇట్లా ఎయిట్ కలర్స్.
ఇదిగోండి ఇలా eight colours with catalogue combo box ప్యాకింగ్లో వస్తుందండి.
ఓకే. ఇక్కడ చూడండి ఎంత బాగున్నాయి colours.
Only two fifty five.
Two fifty five. Okay sir.
కొంచెం న్యూ వెరైటీ చూపిస్తానండి ఈరోజు.
ఆహా, different saree.
ఇది fabric daily wear weightless fabric అండి, మధ్యలోని దానిపైన డిజిటల్ ప్రింట్, Soft border ఉంటుంది స్పెషల్గా, సాటిన్ బార్డర్లో కూడా.
Okay. Okay. Saree పట్టుకుంటే కూడా చాలా స్మూత్గా ఉందండి ఫీల్.
చూడండి చూసారా, ఇది కొంగు, చూడండి ఇది saree, చూడండి
ఇక్కడ చూడొచ్చు, మనకి బోర్డర్ అనేది త్రీ లైన్స్గా మనకి సాటిన్ బోర్డర్ ఇచ్చేసారు. చక్కగా ఫ్లవర్స్ కూడా మంచి క్లాసీ లుక్ కలర్లో అయితే ఉన్నాయి.
క్లాసీ లుక్. చూడండి blouse digital print blouse వస్తుందండి ఇలాగా.
Blouse sir సూపర్ సూపర్ ఉందండి శారీలో అయితే.
ఇది బాక్స్లో వస్తుందండి, బాక్స్లో నుంచి తీసి చూపిస్తా మీకు, ఎందుకంటే దీనిది మీకు కలర్ మొత్తం క్లారిటీగా అర్థమవుతుంది.
ఓకే సార్.
ఇలా పెడితే, బాక్స్లో పెడితే ఓన్లీ బార్డరే తెలుస్తుంది మీకు, saree కలర్ తెలియదు.
ఓకే. అవును.
ఇది చూడండి టోటల్గా ఇందులో మేడం కలర్స్ సిక్స్ అనండి, ఎయిట్ కాకుండా చూసారా సిక్స్ కూడా చేస్తామండి, మీరు కూడా ఏం చెప్పట్లేదు.
ఓకే. సిక్స్ సార్. అవును, చాలామంది అడుగుతున్నారు సిక్స్ అని, సో మీ అందరి కోసం తీసుకొచ్చేసారు సిక్స్ కలర్స్.
సిక్స్ ఎయిట్కి సిక్స్ చేస్తాడు ఈ అన్నయ్య గారు.
ఓకే
ఇది చూడండి ప్రైస్ ఇది విత్ క్యాటలాగ్ కాంబోలో four fifty rupees.
Okay, చాలా బెస్ట్ ప్రైస్లో ఉంది సార్ అసలు.
Digital print, digital print, satin border, digital blouse, only four ఫిఫ్టీలోనే.
అవును, సిక్స్ సిక్స్ అని సార్ ఇన్నిసార్లు ఎందుకు చెప్తున్నారంటే పోయిన వీడియోలో నేను సిక్స్ ఇస్తారా అని అడిగాను కదా, ఎయిట్ కలర్స్ అని చెప్పారు.
అది ఎయిట్ కలర్స్ అంటే కొన్ని మేము ప్రయత్నిస్తున్నాం, ఎయిట్ కాకుండా సిక్స్ వస్తే మంచిది. సిక్స్ పీసెస్ ఉంటే ఏంటంటే మా అక్క చెల్లెలకి వీలుబాటుగా ఉంటుంది.
అవును,
ఒక క్యాటలాగ్ జాగా రెండు క్యాటలాగ్లు కొనుక్కుంటారు, ఐటమ్ వేరే వేరే ఉంటుంది.
తీసుకుంటారు.
ఇప్పుడు ఈ సిక్స్ పీస్ క్యాటలాగ్ ఏమో ఒక చూసుకోండి అనుకోవచ్చు, అది ఒక టూ ఫిఫ్టీ ఫైవ్ కూడా ముందుకెళ్ళి సిక్స్ రావచ్చు.
అవును,
అది టూ ఫిఫ్టీ ఫైవ్ ఒక క్యాటలాగ్ కొనుక్కోవచ్చు, ఈ ఫోర్ ఫిఫ్టీది ఒకటి, అంటే వెరైటీస్ కూడా మీకు పెరుగుతాయి.
పెరుగుతాయి.
అది ఇది చూడండి, నేను డోలాలోనే మంచి సిల్వర్ బార్డర్ అండి, చాలా బాగుంటుంది.
గ్యాప్ బోర్డర్ కాన్సెప్ట్లో.
గ్యాప్ బార్డర్లోనే బిగ్ బార్డర్ సూపర్.
ఇది పళ్ళు, saree మొత్తం చూడొచ్చు, చాలా బాగుంది సార్ అసలు.
ఇచ్చోండి, దీన్ని క్రాస్ సెట్ వర్క్ అంటారు.
Cross set.
ఈ థ్రెడ్ లైన్స్ వచ్చి దీని మీద జీరో సీక్వెన్స్ ఉంటుంది. ఇలా నేను చెప్పే వర్డ్స్ కూడా మీరు గుర్తు పెట్టుకోండి, ఎందుకంటే మీ కస్టమర్స్కి మీరు కూడా సేల్ చేసేటప్పుడు అమ్మ ఇది కొత్త మోడల్ క్రాస్ సెట్ వర్క్ అమ్మా ఇది అని చెప్తే వాళ్ళకి కూడా ఒక ఇంప్రెషన్ అనేది కొంచెం డిఫరెంట్గా పడుతుంది, తెలుస్తుంది అనమాట.
ఓకే, తెలుస్తుంది డిఫరెంట్గా.
ఈ మేడంకి చాలా తెలుసు sarees గురించి అని అనుకుంటారు.
అవును,
మళ్ళీ అది చెప్పొద్దు, మా అన్ని దగ్గర నేర్చుకున్నాను చెప్పొద్దు.
<laughs> మీకు మీరు సొంతంగా నేర్చుకున్నట్టు చెప్పాలి.
చూడండి అది ఇదేమో blouse.
Okay Okay sir.
ఇది చూడండి, ఇందులో వచ్చే కలర్ మ్యాచింగ్ సూపర్ కలర్స్ అండి. అబ్బా ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి అన్నీ కూడా, different Different colour range చూడండి.
Okay sir.
ఇది చూడండి మొత్తం ఇందులోని టోటల్గా ఇది అయితే ఎయిట్ కలర్స్ మ్యాచింగ్ అండి.
Eight కలర్సా?
టోటల్ ఎయిట్ ఉన్నాయి కలర్స్.
ఓకే, కొన్నిట్లో మీకు ఎయిట్ ఇస్తున్నారు, కొన్నిట్లో సిక్స్ ఇస్తున్నారు.
ఇది చూడండి కొన్నట్లో సిక్స్, ఇందులో eight colours matching set.
ఓకే,
Price only madam four forty five rupees, four forty five
Four forty five అసలు సూపర్ ఉందండి. ఈ సమ్మర్లో చక్కగా మంచి ప్రాఫిట్కి అయితే సేల్ చేసుకోవచ్చు ఇలాంటి వెరైటీస్ని.
చేసుకోవచ్చు. నెక్స్ట్ వెరైటీ చాలా బాగుంటుందండి. మధ్యలో నేను బాక్స్ ప్యాకింగ్లో ఇచ్చిన చూడండి, ప్లాస్టిక్ బాక్స్ ప్యాకింగ్లో ఆ ఫ్యాబ్రిక్లో ఈ కొత్త టజల్స్లో న్యూ మోడల్ చూడండి.
ఓకే, saree అంతా కూడా మనకి లైన్స్ ఉన్నాయి సార్, షైనింగ్గా కనిపిస్తుంది
లైన్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి, షైనింగ్ ఉన్నాయి. మన మాటల్లో చెప్పాలంటే జిగ్జిగేలుగా ఉంది, అది జిగ్జిగేలు అనిపిస్తుంది, చాలా బాగుందండి.
అంది. <laughs> ఓకే ఓకే
ఇందులో కూడా ఇలాగే నెట్లో పైన ఫుల్గా హెవీగా వర్క్ ఉంటుందండి. ఇది చూడండి, ఇలాగా ఫుల్గా వర్క్ వస్తుంది కిందన, చాలా బాగుంటుంది వర్క్ కూడా. ఇగో ఇలాగా హెవీ వర్క్.
ఓకే,
ఇవి ఈ వర్క్స్ మీరు ఒకసారి గమనించండి, వర్క్ని క్లారిటీగా చూడండి. ఇవన్నీ షోరూమ్స్లో మీకు హెవీ sarees పైన లెంగాస్ పైన ఇలాంటి వర్క్ వస్తుందండి.
అవును సార్,
ఇందులో మీకు ఇలాగా వడ్డనం బెల్ట్ కూడా ఉంటుందండి. ఇది చూడండి, ఇది ఫ్రీ సైజ్ ఉంటుంది వడ్డనం బెల్ట్ చూడండి, ఫ్రీ సైజ్ ఉంటుంది ఇలాగా చూడండి.
ఇట్లా ఫ్రీ సైజ్ వచ్చేస్తుంది.
బాగా ఎంత గట్టి పెట్టాడండి, ఓపెన్ కూడా కావట్లేదు.
<laughs> అదే ఓపెన్ అవ్వట్లేదు.
ప్యాకింగ్ అయితే బాగా చేశాడు అది. ఇది చూడండి, ఇలాగా సేమ్ వర్క్దే మీకు బెల్ట్ కూడా వస్తుంది.
చాలా బాగుంది, మంచి అంటే ఒక కొత్త డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్.
కలర్ లే అన్ని కలర్స్ కూడా కొత్తయేనండి, చాలా బాగున్నాయి.
అవును, అదే సార్, చాలా డిఫరెంట్గా ఉన్నాయండి కలర్ కాంబినేషన్స్.
ఇది చూడండి,
ఒక డిఫ్ మాకు కొత్త కలర్ చార్ట్ కావాలి అనుకునే వాళ్ళకి బాగుంటాయి.
ఇది చూడండి, మొత్తం సిక్స్ కలర్స్ అండి ఇందులోని.
Okay sir.
చూడండి, చాలా బాగుంటుంది. Six colours matching set, only four forty rupees.
మరి cost sir? Four forty, నలభై రూపాయలు.
Four forty, నాలుగు వందల నలభై రూపాయలు.
నార్మల్గా క్యాట్లాగ్లో ఫైవ్ నైంటీ ఆ రేంజ్లో ఉండేది కదా sir box.
ఫైవ్ ninety, six hundred, six twenty రేంజ్లో ఇచ్చామండి.
అవును, బాక్స్లో
ఇప్పుడు మనం ఫోర్ ఫార్టీకి ఇచ్చేస్తున్నాం మాకు. అంటే ఫోర్ ఫార్టీలో తీసుకొని మీరు సిక్స్ హండ్రెడ్ అమ్మేసుకోవచ్చు అక్కడ.
అది.
Next madam pure digital print అండి, సాఫ్టీ పైన చాలా బాగుంటుంది. న్యూ డిజైన్స్ వచ్చే డిజిటల్ ప్రింట్లో చూడండి, క్వాలిటీ సూపర్గా ఉంటుంది.
ఓకే.
మళ్ళీ హెవీ బ్రాకెట్ బ్లౌజ్ కూడా ఇలాగా చాలా బాగుంటుందండి ఈ
అవును సార్, చూసారా ఈ చివరి నుంచి ఆ చివరి దాకా ఒకటేసారి చూపించేస్తున్నారు saree మొత్తము <laughs>
క్లియరిటీగా. ఇందులో మేడం కలర్స్ చాలా ఉంటాయి, డిజైన్స్ చాలా వస్తాయి. ఇది చూడండి, ఇలాగ మీకు కంప్లీట్గా ఒక్కొక్క డిజైన్లో ఫోర్ పీస్ సెట్ అండి ఈ saree, చిన్న సెట్ ఇలాగ ఫోర్ పీస్ ఇలాగ మీకు ఫోటో కూడా ఉంటుంది.
ఓకే, చిన్న సెట్ ఇచ్చేసారు హ్యాపీగా. ఓకే,
ఇలాగ ప్రింట్స్ కూడా చాలా వస్తాయి మేడం. చూడండి, ఇవన్నీ కూడా అవే చూడండి,
ఇట్లా అండి. ఎన్ని డిజైన్లు కావాలంటే అన్ని డిజైన్స్ తీసుకోవచ్చండి మీరు ఇక్కడ.
తీసుకోవచ్చు. చూడండి, చాలా ఉంటాయి డిజైన్లు, వందలాది డిజైన్స్ వస్తాయండి ఇందులో అయితే.
చూసారా? అవును సార్, మరి sarees కాస్ట్ కూడా ఒకసారి చెప్పేస్తారా?
Only five forty rupees, five forty.
Only for five forty. Seven fifty ఉంటుంది సార్ నార్మల్గా.
నార్మల్ డిజిటల్ ప్రింట్ అయితే సెవెన్ ఫిఫ్టీ కాస్ట్ అండి.
అవును.
మేము ఈసారి ఇస్తున్నాం only five forty rupees.
Okay sir.
Next item madam ఇలా ప్యాకింగ్లోనే ఉంది. ఇది ఓపెన్ కూడా చేయలేదు, ఇప్పుడే వచ్చింది. వేడి వేడి పకోడీ ఐటమ్. ఒక saree design model తీసి చూపిస్తాను, చూద్దాం ఎలా ఉంటుందో డిజైన్.
Okay.
మొత్తం జరీ పైన మంచి హెవీ ప్రింట్ అండి, ఇది చాలా బాగుంటుంది.
Okay, different concept, different fabric.
చూడండి, ఈ కొంగు మొత్తం saree చూడండి.
ఇది పళ్ళు.
అంటే ఇందులో డిజైన్లు కూడా వేరే వేరే డిఫరెంట్ డిఫరెంట్ బ్లౌజెస్ చాలా బాగుంటుంది. చూడండి, టిష్యూ జరీ బ్లౌజ్ కూడా,
ఓకే, కట్టుకుంటే చాలా క్లాసీగా ఉంటుంది సార్.
డిజైన్లు కూడా చాలా బాగుంటాయండి. ఇలాగా ఇలా చూడండి, ఇలా ఇలా పెడతాను, డిజైన్స్ ఈజీగా అర్థం అవుతాయి.
ఓకే,
లైట్ డార్క్ డిజైన్స్ చాలా వస్తాయి ఇందులో, డస్టీ కలర్స్
అన్ని లైట్ అండ్ డార్క్ కాంబినేషన్లో వచ్చేస్తుంది.
ఇలా బండల్స్ ఉంటాయి, eight eight piece, six six piece ఇలాగా బండల్స్ ఉంటాయండి.
ఓకే,
మీకు ఎన్ని బండల్స్ కావాలంటే అన్ని బండల్స్ మీరు తీసుకోవచ్చు.
మరి కాస్ట్ సార్ ఇవి?
One ninety nine, one ninety nine fancy item, only one ninety nine rupees, నూట తొంభై తొమ్మిది రూపాయలు.
One ninety nine, one ninety nine rupees. Okay, ఈరోజు జస్ట్ ఒక ఫ్రూట్స్ కొనుక్కోవాలన్నా one K G one ninety nine, కానీ saree వచ్చేస్తుంది.
నెక్స్ట్ ఐటమ్ one nine ఈజీగా అయిపోతాయి. ఇది రిచ్ పళ్ళు, చాలా బాగుంటుందండి. ఇచ్చోండి, బర్బరీ, బర్బరీలో కొత్త డిజైన్ అండి.
చాలా క్లాసీగా. బర్బరీయా సార్? ఓకే, అసలు సూపర్ ఉంది సార్, చాలా బాగుంది.
ఈసారి నేను కొంచెం డార్క్ టేస్ట్ తెచ్చానండి, లైట్ టేస్ట్
అవును, అండ్ that మనకి ఇక్కడ డార్క్ టేస్ట్లో ఏంటంటే బోర్డర్ కూడా కొంచెం బాగా తెలుస్తుంది, డిజైనింగ్ అనేది.
తెలుస్తుంది క్లారిటీగా. మళ్ళీ సెల్ఫ్ డిజైన్ కూడా ఉంది, ప్లస్ డిజిటల్ ప్రింట్ కూడా చాలా బాగుంటుంది.
అవును. ఓకే, చాలా బాగుంది సార్ డిజైన్స్.
ఇందులో మేడం కలర్స్ కొంచెం నేను క్లారిటీగా చూపిస్తానండి, చాలా బాగున్నాయి కలర్ చార్ట్. ఇక్కడ పెడతాను చూడండి కలర్స్ అన్నీ కూడా ఇలా పెడతాను, సూపర్గా ఉన్నాయి కలర్స్ అయితే సూపర్.
ఓకే,
చూడండి చాలా ఉన్నాయండి ఇందులో ఈసారి కలర్స్.
అవును. Okay sir.
అంటే కొత్త డిజైను కొత్త మోడల్ తయారు చేయించామండి బర్బరీలోని, కొంచెం న్యూ కాన్సెప్ట్ అనమాట. చూడండి చూడండి ఎలా ఉన్నాయి కలర్ మ్యాచింగ్. మీకు కొంగు బార్డరు ప్లస్ saree design అర్థమయ్యేలా పెడుతున్నానండి, కష్టపడి కొంచెం.
అవును. హ్మ్.
ఇది చూడండి ఇలాగా.
ఎన్ని సార్ టోటల్‌గా?
ఇందులో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది అండి. ఇంకోటి అక్కడ మీరు మర్చిపోయారు.
ఎనిమిది. ఓకే. నేను ఇక్కడ మర్చిపోయాను.
ఇదిగోండి ఇది చూడండి ఇలాగా eight colours the matching set,
Eight కలర్స్. Okay sir. మరి కాస్ట్ కూడా చెప్పేస్తారా?
only to only five eighty rupees.
Five eighty, ఐదు వందల ఎనభై రూపాయలు.
ఈ సారీ ఐదు వందల ఎనభై రూపాయలు ఈసారి తగ్గింది.
కాస్ట్ తగ్గినట్టుంది సార్ ఇది.
ఎంతండి, seven fifty seven eighty eight hundred range ఉండేది.
అదే. అవును. అదే.
ఈరోజు నేను ఫైవ్ ఎయిటీ రూపీస్లో తెచ్చాను. చెప్తున్నా కదండి, మా ప్రతి వీడియో ప్రతిరోజు వచ్చే వీడియోలో స్పెషల్ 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 ఉంటుంది అనమాట మీకు.
అంతే.
ఇంకోటి నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంటుందండి. మొత్తం హెవీ సిరోస్కి వర్క్.
హ్మ్.
మనం ఈ ఫ్యాబ్రిక్ అయితే ఇప్పుడు బాగా నడుస్తుంది, మురుగా ప్రింట్ అంటారు దీన్ని, మురుగా ప్రింట్.
ముర్గా. మురుగా ప్రింట్.
ఇచ్చోండి కొంగుకి
నేను కూడా కొత్త కొత్త పేర్లు నేర్చుకుంటున్నాను సార్ దగ్గర నుంచి. <chuckles> ఓకే.
ఇచ్చోండి కొంగు వస్తుంది, కొంగు టజల్స్ వస్తాయండి. కొంగు పైన కూడా వర్క్ ఉంటుంది ఫుల్గా.
అవును. ఇట్లా వర్క్ వచ్చేస్తుంది.
ప్లస్ మొత్తం హెవీగా మురుగా ప్రింట్ వచ్చి కిందన మీకు Swarovski stone silver plus gold మ్యాచింగ్లో ఉంటుంది.
ఓకే. Stone work. అవును.
ప్లస్ బ్లౌజ్లో కూడా వస్తుందండి బార్డర్కి ఇలాగా మీకు.
ఆ! ఓకే. హ్యాండ్స్‌కి బోర్డర్ లాగా వచ్చేస్తుంది. అండ్
కలర్స్ అయితే అద్దరిపోయే కలర్స్ ఉన్నాయండి ఇందులో. మంచి డార్క్ డార్క్ కలర్స్ ఉన్నాయి.
అవునా సార్? హ్మ్.
ఈ మురుగా ప్రింట్ లుక్గా చాలా బాగుంది, క్లారిటీ డిఫరెంట్
డిఫరెంట్‌గా చక్కగా మంచి designer sarees లాగా కనిపిస్తుంది.
క్లారిటీ చాలా బాగుందండి.
అవును.
అంటే కలర్ఫుల్ సిబైసి కలర్స్ ఉంటే అంత క్లారిటీ వస్తుంది. మళ్ళీ సిబైసి లేదంటే క్లారిటీ ఉండదు, డల్గా ఉంటాయి అన్నమాట.
ఓకే.
ఇది చూడండి ఇందులో కూడా చాలా బాగున్నాయండి అన్ని కలర్స్ కూడా చూడండి, చాలా మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి.
ఓకే.
గ్రీనిష్లో కూడా టూ కలర్స్, డార్క్ గ్రీన్ ఒకటి, గోరింటాక్ కలర్ గ్రీన్ ఒకటి.
ఓకే. మరి cost sir?
Only to only four ten rupees, పది రూపాయలు.
నాలుగు వందల పది రూపాయలు. ఓకే.
నెక్స్ట్ వెరైటీ ఇది చాలా బాగుంటుందండి. ఈ లైన్స్ది బాగా హిట్ అయింది డిజైను.
హ్మ్.
ఇది మనం సిల్వర్ మైకా ప్రింట్లో తెచ్చామండి ఈ సారీ. ఇది చూడండి, ఇది కొంగు, కొంగుకి టజల్స్ కొంచెం లాగాలండి.
ఓకే.
ఇప్పుడే ఫ్రెష్ ఫ్రెష్ వేడి వేడి పకోడేయటం ఇప్పుడు.
అవును. <chuckles> వచ్చేసింది.
ఇంకో చూడండి saree design అంతా ఇలా ఉంటుందండి, చాలా బాగుంటుంది.
ఓకే. హ్మ్.
మొత్తం saree design అయితే ఫుల్గా మీకు ఇలాగా క్రాస్గా మొత్తం అడ్డం లైన్స్ అంతా మొత్తం మైకా ప్రింట్ వచ్చేస్తుందండి, Silver mica print.
మైకా ప్రింట్ వస్తుంది. హ్మ్.
దీనికి మంచి రంగోలీ సిల్క్ ఫ్యాబ్రిక్లో మీకు బూటీస్ కూడా వస్తాయి, ప్లస్ కిందన కట్ వర్క్, హ్యాండ్స్కి బిగ్ బార్డర్ కూడా ఉంటుంది.
వర్క్ వస్తుంది మొత్తం.
వర్క్ కూడా కొత్త వర్క్ అండి, చాలా బాగుంది.
హ్మ్.
కలర్స్ కూడా చాలా బాగుంటాయి చూడండి.
ఓకే.
చిన్న సెట్ ఇందులో only six colours, ఆరు రంగులు అండి, చాలా బాగున్నాయి సిక్స్ కూడా.
Six colours sir? హ్మ్.
చిన్న సెట్ అండి ఇది,
ఓకే సార్. మరి cost sir?
Only three ten, పది రూపాయలు.
మూడు వందల పది రూపాయలు. ఓకే.
నెక్స్ట్ వెరైటీ ఇంకా క్యాట్లాగ్ కాంబోలో ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ రేంజ్లో వచ్చే వెరైటీస్ నేను ఇస్తాను మీకు ఈరోజు ఆఫర్ రేట్లోని.
అవునా?
అందులో కొత్త కొత్త డిజైన్స్ అండి.
ఆహా! ఇదంతా కూడా చక్కగా మనకి గ్లిట్టర్ లాగా వచ్చేసింది. Plus self weaving lines ఉన్నాయి.
Self weaving glitter zari lines ఉన్నాయండి, జరీ బూటీ ఉంది.
అవును. ఇది బ్లౌజ్ అండి.
బ్లౌజ్ బ్లౌజ్ కూడా చాలా బాగుంది.
బాగున్నాయండి. ఇందులో స్పెషల్‌గా కనిపిస్తున్నాయి నాకు కలర్సు, డిజైన్సు.
ఇవన్నీ క్యాట్లాగ్స్లో హెవీ, ఇవన్నీ heavy fabrics six and half meters ఉంటాయండి.
ఓకే.
ఇవన్నీ కూడా హెవీ ఫ్యాబ్రిక్స్. బాక్స్ క్యాట్లాగ్లో కొంబ కొంటే మీకు ఫైవ్ ఫిఫ్టీ సిక్స్ హండ్రెడ్ ఆ రేంజ్లో ఉంటాయన్నమాట.
అవును. అవును సార్.
మనం అలాంటి వెరైటీస్ అన్నీ ఒక దగ్గర మా కచ్చల గురించి మొత్తం ఒక దగ్గర స్టాక్ చేసి ఇందులో టెన్ కలర్స్ టెన్ డిజైన్స్.
హ్మ్.
ఈ డిజైన్ అయితే అందరికీ తెలుసు, బాగా ఇప్పుడు ఆన్లైన్లో కూడా బాగా ట్రెండింగ్లో ఉందండి.
తెలుసు. అవును సార్.
దాని రేట్ కూడా అందరికీ తెలుసు.
ఏందంటే అంటే నెక్లెస్ డిజైన్ అంటారు.
ఇది చూడండి Necklace design.
Okay.
ఇవన్నీ టెన్ కలర్స్ టెన్ డిజైన్స్. ఇక్కడ బండల్స్ కూడా ఉన్నాయి మేడం.
ఆహా! ఇవన్నీ అవేనా?
ఇవన్నీ అయ్యే బండల్స్ అండి.
ఓకే.
టోటల్గా మీకు ఎన్ని బండల్స్ కావాలంటే అన్ని బండల్స్ తీసుకోవచ్చు మీరు.
మరి కాస్ట్ కూడా చెప్పేస్తారా sir?
Only to only two ninety nine rupees, two ninety nine madam.
Two ninety nine. Okay.
Next design
ఎప్పుడు ఫస్ట్ చూపించేవాళ్ళు, ఈసారి లాస్ట్ చూపిస్తున్నారు.
పాపం ఐటెం లాస్ట్లో వచ్చేసింది, అయిపోయింది, లాస్ట్లోకి వచ్చేసిందండి. ఉండి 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 లాస్ట్ అయిపోయింది.
ఓకే.
అంటే ఇప్పటికీ కూడా మాకు ఆర్డర్స్ వస్తున్నాయి, సేలింగ్ ఉంది.
సేలింగ్ ఉందండి కానీ.
అంటే ఇప్పుడు సేలింగ్ ఎలా అయిపోయింది, సెట్ వైజ్ ఇస్తున్నాం.
హ్మ్. హ్మ్.
ఇందులో ఒకటే కలర్లో five hundred sarees, thousand sarees ఆ ఆర్డర్లో వెళ్తున్నాయి మా దగ్గర.
five hundred అలా తీసుకుంటున్నారు. ఓకే.
అందుకే మేము ఇది కొంచెం తగ్గించామన్నమాట. అంటే మాకు ఆల్రెడీగా యూనిఫామ్లోనే థౌజండ్ ఆఫ్ sarees ఏమో మాకు ఆర్డర్ ఉంటున్నాయండి.
హ్మ్. ఓకే.
నాకు కమెంట్స్ కూడా పెట్టారు, యూనిఫామ్ కొంచెం తక్కువ రేంజ్లో ఇవ్వండి. ఈ వెరైటీస్ తీసుకోండి, మీకు తక్కువ రేట్లో వస్తాయండి యూనిఫామ్లోని.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇందులో చూడండి, అంటే యూనిఫామ్లో మధ్యలో మనం డోలాలో హెవీ క్వాలిటీస్ ఇచ్చాము.
సార్ ఎన్ని డేస్ ముందు చెప్పాలి సార్? ఇప్పుడు ఫర్ సపోజ్ కస్టమర్‌కి ఫైవ్ హండ్రెడ్ sarees, ఒక త్రీ హండ్రెడ్ sarees అట్లా అంటే ఎన్ని డేస్ ముందు చెప్పాలి మీకు?
ఇప్పుడు చూడండి, ఈరోజు నాకు మీరు ఆర్డర్ ఇచ్చారు, ఈరోజు ఐదో తారీఖు, పదో తారీఖు దాకా మీకు పదో తారీఖు దాకా మా దగ్గర ఇంకా అక్కడ రెడీ అవుతుంది రావడానికి పదిహేనో తారీఖు.
హ్మ్. హ్మ్.
ఐదో తారీఖు చెప్తే పదిహేను అంటే ten days, ten days time కావాలి, Ten to twelve days, పది నుంచి పన్నెండు రోజుల ముందు చెప్పాలా మీరు.
ten days time కావాలి. okay. Okay sir. ఓకే అండి.
చెప్తే మీకు ఏ డిజైన్ కావాలి, ఏ ఐటమ్ కావాలి, ఎన్ని పీసులు కావాలి, వెయ్యి, రెండు వేల, మూడు వేల, పదివేల ఎన్నైనా ఇస్తాం మీకు, ఎన్ని పీసులైనా ఇస్తాం, ఇస్తున్నాం కూడా చాలామందికి.
ఆ! ఓకే. హ్మ్.
మేడంకి మేడం కూడా చెప్పాం, చూపించాం లాస్ట్ టైం.
హ్మ్. అవును. చూపిచ్చారు కూడా సార్ లాస్ట్ టైమ్ నాకు.
లాస్ట్ టైం ప్యాకింగ్ అవుతుంది
అంటే ఎలా ఉందంటే అండి, నేను చూసింది చెప్తున్నాను. ఇందులో ఒకటే డిజైను, కాకపోతే కలర్స్ డిఫరెంట్ ఉంది. ఆ కలర్ ఒక టూ హండ్రెడ్, ఈ కలర్ ఒక త్రీ హండ్రెడ్, ఈ కలర్ ఒక ఫైవ్ హండ్రెడ్ అట్లా విడివిడిగా ఒకటే సెట్లో కలర్స్ ఇన్ని వందలు కావాలి మాకు అని చెప్పి కస్టమర్ సేలింగ్ అలా తీసుకెళ్తున్నారు.
త్రీ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ అలాగా అలా తీసుకుంటున్నారు. ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఒకటే ఐటెం కాదు, అలా ఎన్ని ఏ రకమైన ఏ వెరైటీస్ అయినా మీకు, ఏ ఫ్యాన్సీ ఐటము, మీకు జార్జెట్ బూటీ ఐటెం, లేకపోతే పట్టు ఐటెంలో ఏ ఫ్యాన్సీ ఐటెంలో కూడా కావాలన్నా, బ్లౌజ్ కాన్సెప్ట్ ఐటెంలో ఒకటే కలర్లో అయితే ఫుల్గా రన్నింగ్ నడుస్తున్నాయి.
ఆ! అవును. హ్మ్.
ఏ కాన్సెప్ట్లో ఉన్నా మీరు యూనిఫామ్గా మీకు ఒకటే కలర్లో క్వాంటిటీ పీసెస్ కావాలి, అలాగా నాలుగైదు కలర్స్లో కావాలంటే మీరు ఈజీగా ఆర్డర్ కూడా ఇవ్వచ్చు. ఇది కూడా ఇప్పుడు price only two eighty rupees, two eighty ఇంకా తగ్గిస్తారు, two eighty rupees, two ninety nine ఉండేది టూ ఎయిటీ రూపీస్.
అవును. Two eighty ఇంకా తగ్గించేసారు sir, twenty rupees. Okay. హ్మ్.
కాకపోతే మేము రేట్ తగ్గిస్తున్నాం, క్వాలిటీ తగ్గించట్లేదు.
క్వాలిటీ తగ్గించట్లేదు.
క్వాలిటీ అదే. ఇంకొక మాట కూడా చెప్తాను, నా దగ్గర ఉన్న క్వాలిటీకి చెప్తాను. మధ్యలో నాకు ఒక కస్టమర్ అలాగే ఆర్డర్ ఇచ్చారు కౌ డిజైన్.
హ్మ్.
సార్ ఈ కౌ డిజైన్ ఈ కంపెనీది రెడీ లేదు, వేరే కంపెనీది పంపించమంటారా అంటే, లేదు సార్ వేరే కంపెనీది అయితే నా దగ్గర కూడా పడుంది, సేల్ కావట్లేదండి, మీరు ఇచ్చిన ఈ కంపెనీదే సేల్ అవుతుంది.
ఓకే.
అంటే ఇది క్వాలిటీ ఉంది, ఫీలింగ్ ఫీల్ ఫాల్ కరెక్ట్గా ఉంది, అందు గురించి సేల్ అవుతుంది అనమాట.
సేల్ అయితుంది. అవును. కస్టమరు ఒక క్వాలిటీకి అలవాటు పడిపోయారంటేనండి అదే క్వాలిటీ అడుగుతారు సార్.
అదే క్వాలిటీ అడుగుతారు.
అడుగుతుంటారు.
అది మా లగన్ షా sarees లో స్పెషాలిటీ.
అవును.
అంటే రేట్ కూడా తక్కువ ఉంటుంది, క్వాలిటీ కూడా మెయింటైన్ చేస్తాం. ఏదో రేటు తక్కువ ఉంది కదా అని చెత్త క్వాలిటీ తెచ్చారు. ఈరోజు కావాలంటే కౌ డిజైన్ మీకు టూ హండ్రెడ్ కూడా ఇవ్వచ్చు, క్వాలిటీ అది ఉండదు అనమాట, క్వాలిటీ అలా ఉండదు అది.
హ్మ్. అది.
Okay madam, thank you.
okay. ఈరోజు ఇంకా వెరైటీలు అయితే చూసేశారు కదండి, అన్ని రకాలు వచ్చేసినాయి. సో మీకు హ్యాపీగా ఈ సమ్మర్కి ఇక్కడికి రాలేకపోయినా కూడా ఇంట్లో కూర్చొని కూడా హ్యాపీగా మీరు బిజినెస్ అనేది రన్ చేసేసుకోవచ్చు అనమాట.
మీకు ఇంకేమైనా ఫర్దర్గా డీటెయిల్స్ కావాలంటే ఆల్రెడీ ఆన్లైన్లో ఎప్పుడు సపోర్ట్ ఇస్తూనే ఉంటారు. ఆ నెంబర్స్ కూడా కాల్ చేసి మీరు పర్చేస్ కూడా చేసుకోవచ్చు. Okay sir, thank you.
Okay madam, thank you.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.